అండి బాబాయ్ గారు, మీ పేరు?
వెంకటకోట.
వెంకటకోటయ్య. ఎలా ఉంది chandrababu నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక 11 నెలలు అయితే అవుతుంది కదా, ఎలా పరిపాలిస్తున్నాడు?
బాగానే ఉంది. కాకపోతే ఏదో రైతు భరోసా పడలేదని ఉండదు.
రైతు భరోసా పర్లేదని ఉంది,
ఇంకా అన్ని పెంచిన పింఛను బాగానే ఇస్తున్నారు.
పెన్షన్ అయితే బాగానే ఇస్తున్నారు.
అన్నీ
ఏంటంటారు ఇప్పుడు రైతు భరోసా అన్నారు, జగన్మోహన్ రెడ్డి టైంలో మీకు రైతు భరోసా ఎంత వచ్చేవి?
5,000,
5,000.
5.5 ఏమో.
13.5 వేసినట్టున్నాడే మోడీ డబ్బులతో.
మోడీ డబ్బులతో
మరి మోడీ డబ్బులతో కలుపుకొనే మోడీ డబ్బు
కలుపుకొని అవి 6,000 ఇస్తాడు ఆయన, నేను 5.
నేనేమో 5 ఇస్తాడు. ఓకే, రైతు భరోసా అయితే ఇప్పటికైతే రావట్లేదు. మరి వచ్చిందా గతంలో jagan ఉన్నప్పుడు వేసాడా?
jagan ఉన్నప్పుడా వేసి 4 ఏళ్ళు వేసి ఒక ఏడు ఆపిండు.
ఒకేడు ఆగిపోయింది. ఓకే, మరి ఇంకా తల్లికి వందనం అన్నాడు చూసావా? పిల్లలకి చదువుకునే పిల్లలు ఉంటారు కదా మన ఇంట్లో, అమ్మఒడి
వేయలే, అయ్యేలా
అవి కూడా వేయలేదు. జగన్మోహన్ రెడ్డి టైంలో వేసాడా?
వేసింది.
వేసిండు. కాదు, ఈయన జగన్మోహన్ రెడ్డి ఏమో ఇంట్లో ఎంతమంది అయినా ఉండనివ్వండి ఒకళ్ళకి వేసాడు, అంతేనా?
వేసిండు కానీ ఇంత మటుకు వేయలే అన్నాడు కానీ వేయలే.
అట్లా కాదు, ఈయనేమో ఇంట్లో ఎంతమంది పిల్లలైనా ఉండని అంతమందికి 15,000 ఇస్తానని అంటున్నాడు కదా.
అన్న మాట్లాడు.
అదే వేయలే.
ఓకే, ఇంకా చాలా వరకు కూడా మరి ఉచిత బస్సు అన్నారు చూసారా? బస్సు
ఏ బస్సు లేదు.
బస్సు లేదు మాకు, లేదు మగవాళ్ళకి లేదు, ఆడవాళ్ళ వరకే. వాళ్ళు లేదు, వాళ్ళకి
ఆడవాళ్ళకన్నా ఉందా లేదా?
వాళ్ళకు కూడా అమలు చేయలేదు ఇంకా.
చేయలే.
మద్యం తాగుతావా బాబాయ్? మద్యం
అబ్బే ఆ వాసన లేదు.
ఆ వాసనే లేదు.
చుట్ట కానీ సిగరెట్ కానీ బీడి కానీ ఏం లేదు.
ఏం తాగు?
75 సంవత్సరాలు ఆయన వయసు ఉంది నాకు.
70 సంవత్సరాలు
77 దాకా ఉంది.
కాదు బాబాయ్, నువ్వు చాలా మంది ముఖ్యమంత్రులను చూసావు కదా, మరి ఆ లెక్కను చూసుకుంటూ పోతే ఈయన వచ్చిన తర్వాత ఈయన అన్న మాటలు చేస్తాడంటావా ఏమన్నా నీకు తెలిసినంత వరకు?
శాస్త్రాన్ని ఉండదు మరి, మరి అది ఏమైంది అంటే ఒకటి ఆయన పెట్టుకున్న బరువు ఏంటంటే రాజధాని కట్టాల, అలా పోలవరం అనేది కట్టాల, ఇవన్నీ సరి చేస్తే కాసిన అటు ఇటు మరి పర్లా.
చేస్తాడో లేదో చేస్తాడంటావా మరి రాజధాని పోలవరం?
శాస్త్రాన్ని మనకెట్టి తెలుసు, ఇంత మటుకు ఎత్తుకోలేదుగా.
మనకేం తెలిసేయండి బాబాయ్, 14 సంవత్సరాలు చూసిన ముఖ్యమంత్రి ఆయన, కొత్త ముఖ్యమంత్రి కాదు మనకి. 14 సంవత్సరాలు చూసాం, ఆయన 14 సంవత్సరాలు ఏమన్నా అభివృద్ధి చేశాడా మరి?
చేయలే, చేయలే, చేయలే.
ఏం ఆయన మటుకు చేసింది ఏంది?
ఆయన చేసిందని కాదే నేను అడిగేది.
ఇద్దరు కలిసి చేసిన ఈ ఉత్పత్తులు, ఈ పింఛన్లు, అది ఇది మన ఈ సైడ్ కాలు తీసేది చాలా అవన్నీ
ఏదైనా కానీ ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత అయితే మీకైతే పథకాలు అయితే అందుబాటులోకి రాలా ఏమీ కూడా ఇంకా.
ఇంకా రాలే.
ఓకే, thank you బాబాయ్.